Hi friends, welcome to Jaipal Lande YouTube channel Jaipal Lande dot com. మన వెబ్సైట్లో ఇంకొక ఇన్ఫర్మేషన్ కూడా తీసుకొచ్చాను. ఏంటి అంటే, వెబ్సైట్లోకి లాగిన్ అయిన తర్వాత యూజర్ ప్రొఫైల్లో టీఎస్ కాలేజెస్ లిస్ట్ అని చెప్పేసి ఒక ఐకాన్ అవుతుంది కదా, ఆ ఐకాన్ క్లిక్ చేసిన తర్వాత చాలామంది అన్న మెరిట్ బేస్డ్ ఇచ్చావు, ఓల్డ్ కాలేజెస్ లిస్ట్ అంటే ఇచ్చావు, ఎస్టాబ్లిష్డ్ ఇయర్ ప్రకారం ఇచ్చావు, గవర్నమెంట్ కాలేజ్ ప్రకారం ఇచ్చావు, Distance ప్రకారం కూడా సార్టింగ్ చేయడానికి ఇచ్చావు, ఇప్పుడు ఎన్ని Beds ఉన్నాయి అంటే ఒక హాస్పిటల్లో ఎక్కువ Beds ఉన్నారు, ఎక్కువ Beds ఉన్నాయంటే ఆటోమేటిక్గా పేషెంట్ ఫ్లో ఎక్కువ ఉంటేనే బెడ్స్ని ఇంక్రీజ్ చేస్తారు. సో ఆ పాయింట్ ఆఫ్లో చూసినప్పుడు మరి మనం అనుకున్నటువంటి కాలేజీలో ఎంత కెపాసిటీ Beds ఉన్నాయి, ఇవి యాజ్ పర్ ఎన్ఎంసీ రిపోర్ట్ ప్రకారంగా అప్డేట్ చేశాను. మరి అత్యధికంగా Beds ఉన్నటువంటి కాలేజ్ కనుక చెక్ చేసుకుంటే ఉస్మానియా మెడికల్ కాలేజ్, దీనికి లెవెన్ అఫిలియేటెడ్ హాస్పిటల్స్ ఉండడం అనేది చాలా ప్లస్ పాయింట్. అన్ని హాస్పిటల్స్లో ఉన్నటువంటి Beds కనుక కౌంట్ చేస్తే twelve thousand. This is the ultimate. అసలు ఫ్యూచర్లో ఏ కాలేజ్ కూడా ఉస్మానియా రీచ్ అయితే కాలేదు. సో నెక్స్ట్ సెకండ్ పొజిషన్లో గాంధీ, నెక్స్ట్ థర్డ్ పొజిషన్కి వచ్చేసి Kakatiya, next fourth beds R V M check చేసుకుంటే thirteen hundred beds, Mamata Khammam twelve hundred, P R T M Prathima Karimnagar thousand eleven hundred, and Deccan college thousand, Kamineni thousand, E S I thousand. ఈఎస్ఐలో ఇంకా పెరిగే ఛాన్సెస్ కూడా ఉన్నాయి, ఎందుకంటే కొత్తగా హాస్పిటల్ అయితే వాళ్ళు ఎస్టాబ్లిష్ చేస్తూ ఉన్నారు. ఇంకొకటి next Chelmeda Anandarao nine hundred and forty, M N R nine hundred and ten, Bhaskara eight hundred eighty, Apollo seven hundred ninety, Siddipet government college seven hundred and seventy, and S V S and Mahabub Nagar and Mamata Bachupally, Sadhan, Nizamabad ఇవన్నీ కూడా నియర్ బై సెవెన్ ఫిఫ్టీ రేంజ్లో ఉన్నాయి. సో ఈ విధంగా ఉన్నాయి. మరి కొన్ని కొత్త కాలేజెస్ అయితే ట్వంటీ ఫోర్లో వచ్చాయి. ఆ మినిమం ఒక హాస్పిటల్లో మినిమం ఒక త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ Beds ఉంటే ఆ కాలేజ్కి అయితే పర్మిషన్ అయితే వస్తుంది. మరి ఈ పాయింట్ ఆఫ్లో చూసినప్పుడు త్రీ హండ్రెడ్ అండ్ థర్టీ బెడ్స్తోని మినిమం ఉంటేనే ఆ కాలేజ్కి అయితే పర్మిషన్ రావడానికి ఛాన్సెస్ ఉంటే, దీంట్లో thirty emergency beds, remaining three hundred వచ్చేసి నార్మల్ Beds. సో ఆ విధంగా ఉన్నాయి. అంటే ఈ Beds గురించి ఎందుకు చెప్తున్నారంటే పేషెంట్ ఫ్లోనే ఇంపార్టెంట్ అయితే కనుక మీరు ఈ పాయింట్ ఆఫ్లో కూడా థింక్ చేయొచ్చు అని చెప్పేసి అయితే ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. మరి ఈ ఇన్ఫర్మేషన్ ఎక్కడుంది? మీరు మన వెబ్సైట్లోకి లాగిన్ అయిన తర్వాత, ఇక్కడ లాగిన్ అయిన తర్వాత మీకు ఫస్ట్ పేజ్లోనే మీకు ఇవ్వడం జరిగింది. దీంట్లో మనకు యూజర్ ప్రొఫైల్ అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్ ఉంది కదా, ఈ యూజర్ ప్రొఫైల్లో Colleges list, mark web options, my web options అని చెప్పేసి ఆల్రెడీ ఇదివరకు చెప్పాను. దీంట్లో కాలేజెస్ లిస్ట్ అని క్లిక్ చేయగానే లిస్ట్ అయితే వస్తుంది. మీరు ఎలా సార్ట్ సార్ట్ చేసినా, ఇయర్ వైజ్ సార్ట్ చేస్తే ఇయర్ వైజ్, గవర్నమెంట్ సార్ట్ చేస్తే గవర్నమెంట్ వైజ్, District సార్ట్ చేస్తే District, Beds కౌంట్ చేస్తే కనుక beds wise ascending descending order, distance వైజ్గా అసెండింగ్ డిసెండింగ్ ఆర్డర్. లేదు మాకు కరీంనగరే కావాలనుకుంటే జస్ట్ కరీంనగర్ అని టైప్ చేస్తే కరీంనగర్లో ఉన్న కాలేజెస్. ఇలా ఎలా కావాలి అంటే అలా సెర్చ్ చేయడానికి మీకు యూజ్ అవుతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మిగతా గ్రూప్లో కూడా ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి వీలైనంత వరకు. మరి వీడియో ఎలా ఉంది, అదేవిధంగా నేను చేసేటువంటి వెబ్సైట్ ఎలా ఉంది అనేది కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోదు. ఇక next merit list, merit list వచ్చిన తర్వాత వెంటనే లైవ్ పెట్టే ప్రయత్నం చేస్తాను. మీకు వీలైతే అందరూ కూడా జూమ్ని డౌన్లోడ్ చేసుకుని రెడీ ఉండే ప్రయత్నం చేయండి. Thank you.